గ్రామ పంచాయత్ ఆఫీసులకి అక్కడికి వెళ్ళి మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఆ, చట్టాల గురించి కనీస ఆ, అవగాహన కల్పిస్తూ ఉంటాము. ఆ, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనకి ఇన్ని కొన్ని వేల చట్టాలు ఉన్నాయి, ఒక ఐదు వేల చిల్లర చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నిటికీ కూడా మూల రూపం అంటే ఫాదర్ ఆఫ్ ఆల్ లాస్ ఏంటంటే కాన్స్టిట్యూషన్. మనకి రాజ్యాంగం నుంచే మనం ఈ చట్టాలన్నింటినీ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో అంటే కాన్స్టిట్యూషన్, రాజ్యాంగంలో ప్రధానంగా మనకి హక్కుల గురించి, బాధ్యతల గురించి చెప్తారు. ఏ ఏ హక్కుల్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఎవరెవరు ఎలా బాధ్యతగా ఉండాలి, ఆ హక్కుల్ని ఉల్లంఘిస్తే ఏ చట్టాలు ఫోర్స్లోకి వస్తాయి అనేది చెప్పడానికే ఈ ఆ, సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. Education and right to compulsory education అంటే థర్టీన్ ఇయర్స్ లోపు పిల్లలందరూ కంపల్సరీ స్కూల్స్కి వెళ్ళాలి, చదువుకోవాలి అనేది ఆ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము, ఆ హక్కు యొక్క ముఖ్య ఉద్దేశము. వీటిని వీటికి సంబంధించి రెండు చట్టాలు ఉంటాయి. అవేంటంటే Prohibition of Child Marriage Act, Prevention of Child Labour Act.